అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ కందేపి రాణి ప్రసాద్ సిరిసిల్ల నుంచి మాట్లాడుతున్నాను. అంతర్జాతీయ మాతృదినోత్సవం సందర్భంగా నేను ఈరోజు మాట్లాడుతున్నాను. ఈ మాతృదినోత్సవం పదిహేడవ శతాబ్దం నుంచి కూడా మనకు మొదలవడం జరిగింది. ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులు, మహిళా సంక్షేమము, మహిళల యొక్క ఆరోగ్యము, ఏటా పిల్లల్ని కనడము, పెంచడము ఉన్నటువంటి దాంట్లో మహిళలకు ఒక రోజంతూ కేటాయించాలనే విషయంలో ఇది మొదలైనట్టుగా తెలుస్తోంది. అలాగే అమెరికాలో అంటే ఫారిన్ కంట్రీస్లో తల్లిదండ్రులను వదిలిపెట్టి పిల్లలు ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళు తల్లిదండ్రులను వదిలేసి బయటికి వెళ్ళిపోవడం అనేది జరుగుతూ ఉండడం మూలాన ఏడాదికి ఒక రోజైనా సరే తల్లుల్ని గుర్తు చేసుకోవటము, వారితోటి మాట్లాడడము, వాళ్ళ కోసం ఒకరోజు కేటాయించుకోవటం అనే అనే విషయంగా ఈ మాతృదినోత్సవం అనేది వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. అయితే మనకు కూడా భారతదేశానికి అన్నింటా అమెరికాను అమెరికాతో పోటీ పడటమే ఇంట్రెస్ట్ కాబట్టి వీళ్ళు కూడా అదే విధంగా మాతృదినోత్సవాన్ని దిగుమతి చేసుకున్నారు వారి దగ్గర నుంచి. మిగతా వాటన్నింటిలాగే దీన్ని కూడా దిగుమతి చేసుకున్నారు. అయితే దీంట్లో కూడా తప్పేమీ కనిపించడం లేదు. ఇప్పుడు మన ఇంట్లో పిల్లలు కూడా టెన్త్ క్లాస్ వరకే ఇంట్లో ఉంటున్నారు. టెన్త్ తర్వాత ఇంటర్ చదవటానికి వేరే ఊళ్ళు వెళ్ళి అక్కడి నుంచి హాస్టల్ జీవితం గడుపుతూ వాళ్ళ పెళ్ళిళ్ళు అయ్యేదాకా కూడా ఆ ఒక హాస్టల్ మారి ఇంకో హాస్టల్కి, ఇంకో హాస్టల్ మారి ఇంకో హాస్టల్కి వాళ్ళ చదువులు అయిపోయిన దాకా, చదువులు అయిపోయాక ఉద్యోగాలకు కూడా ఎక్కడో సిటీల్లో నగరాల్లో ఉంటూ ఆ ఉద్యోగాల పేరుతో అక్కడెక్కడో హాస్టళ్ళలో ఉంటూ చివరికి పెళ్లి చేసుకొని అమ్మాయిలైతే అత్తగారిళ్లకు, అబ్బాయిలైతే వేరే ఊర్లో ఉద్యోగాలకు వెళ్ళిపోతున్నారు. బహుశా మనకు కూడా, మన దేశంలో వారికి కూడా ఇప్పుడు మాతృదినోత్సవం చేసుకోవాల్సిన అంటే అవసరము కూడా కనిపిస్తూ ఉంది. ఒకప్పుడేమో పాశ్చాత్య దేశాల వాళ్ళు తల్లిదండ్రులను వదిలి వెళ్తున్నారు కాబట్టి వాళ్ళకు మాత్రమే మాతృదినోత్సవం చేసుకోవాలి అని ఆలోచించేవాళ్ళు. ఈనాడు మహిళల యొక్క సంక్షేమం కోసం అప్పుడు అలా ఏర్పడినటువంటి దాన్ని ఈరోజు మనకు కూడా మన రాష్ట్రాలలో కూడా, తెలుగు రాష్ట్రాలలో కూడా తల్లికి ఈ దినోత్సవం ఏర్పాటు చేయడం అనేది అవసరమనే అనిపిస్తున్నది. అయితే చెప్పే విషయం ఏంటంటే, ముందు ముందు ఇది ఇంకా పెరిగిపోయి పిల్లలు ఇళ్లలో పెరగకుండా కేవలం మాతృదినోత్సవం రోజు మాత్రమే మనకందరికీ కలుసుకునేటువంటి రోజులు రాకూడదని నేనైతే కోరుకుంటున్నాను ఈ ఈ సమయాన. ఇప్పుడు పసిపిల్లల దగ్గర నుంచి కూడా ఒకటో తరగతి నుంచే దాదాపు హాస్టల్లో పెరుగుతున్నారు. నేను ఈ విషయాన్ని ఎప్పుడో ముప్పై సంవత్సరాల క్రితమే మా హాస్పిటల్లో పెట్టాను. రోజు చూస్తే హాస్పిటల్కి వచ్చే వాళ్ళని చూస్తుంటే, అబ్బాయి పలానా హాస్టల్లో, hyderabad హాస్టల్లో ఉన్నాడు, వాడిని తీసుకొని వచ్చి వాడికి రకరకాల జబ్బులు వచ్చాయని, లేకపోతే పక్కన ఉన్న వాళ్ళ దగ్గర నుంచి అంటువ్యాధులు సోకాయని తీసుకొచ్చి చూపించేవాళ్ళు.
అలాంటప్పుడు అంత ఒకటో తరగతి పిల్లాడి దాకా hyderabad దాకా అవసరం ఏంటి, ఇక్కడ మాత్రం చదువు లేదా అనిపించేది. ఏంటంటే అడిగితే అప్పుడు తల్లిదండ్రులు అనేవాళ్ళు వాళ్ళకి భవిష్యత్తు కోసం మంచి భవిష్యత్తు రావడానికి కోసం మంచి స్కూలింగ్ కోసం hyderabad పంపిస్తున్నాం అనేవాళ్ళు. నేను దాన్ని చూసే, మీరు ఈ రోజున కనుక పిల్లల్ని హాస్టల్లో వేస్తే వాళ్ళు రేపు పొద్దున ఓల్డేజ్ హోమ్లో వేస్తారు అని చెప్పి రాసి పెడితే చాలామందికి రుచించలేదు ఆ వాక్యం. ఎందుకు వాళ్ళ భవిష్యత్తు కోసం మేము ఎంతో చక్కగా కష్టపడి నేను లక్షల లక్షల డొనేషన్ కడుతున్నాం కదా అన్నారు. డబ్బులు కడుతున్నాం, తల్లి ప్రేమను అందివ్వడం లేదు. ఒక విధంగా ఈ మాతృదినోత్సవం దానికి సంబంధించి ఇప్పుడు చెప్పదలుచుకుంటే తల్లి తన పాత్రను నవతరం తల్లులు పోషించడం లేదనే చెప్పాలి. మా హాస్పిటల్కి వచ్చే ఎన్నో జంటల్ని, నవతరం జంటల్ని చూస్తూ ఉన్నాను. చూస్తూ ఉండే ఈ అభిప్రాయానికి రావడం జరిగింది. ఎంతోమంది వాళ్ళ తల్లి చేయవలసినటువంటి పనులు ఒకప్పుడు అంటే పూర్వకాలం తండ్రి చాలా దూరంగా ఉండి హాల్లో ఎక్కడో పడక కుర్చీలో ఉంటే తల్లి దగ్గర చేరి పిల్లలు గుసగుసలాడుతూ అమ్మ నాన్నని ఇలా అడుగు అది అడుగు అంటూ తల్లితోటి అటాచ్మెంట్ ఉండి ఒక పది మంది పిల్లల్ని కంటూ పెంచుతూ వాళ్ళతో వాళ్ళతోని చాలా బిజీగా ఉండేది లైఫ్ ఒకప్పుడు తల్లి జీవితం. అయితే కొంత తరం మారిన తర్వాత తర్వాత తరాల్లోకి వచ్చేటప్పటికి తండ్రి కూడా కొద్దిగా ఫ్రెండ్లీ తండ్రి అయిపోయాడు పిల్లలకు. అయినప్పటికీ కూడా వాళ్ళు బిజీగా ఉన్నప్పుడు ఆ తర్వాత తరం వాళ్ళు తల్లులు బయటికి వెళ్ళగలిగే సామర్థ్యం ఉన్నటువంటి వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే తండ్రి పాత్రను కూడా వాళ్ళే పోషిస్తూ బజారుకి తీసుకెళ్ళి పుస్తకాలు కొనిపిస్తూ మంచి స్కూళ్ళు వాతావరణాలు కనుక్కొని స్కూళ్ళల్లో కూడా పేరెంట్స్ మీటింగులకి అటు వెళ్తూ తండ్రి పాత్రను కూడా తల్లులే పోషించి వాళ్లకు నేర్పించేటువంటి అవసరము వాళ్ళు అలా తీసుకొని ముందుకు వెళ్ళారు. తండ్రి పాత్రను కూడా తల్లే పోషించింది. ఆ కాలానికి వచ్చేసరికి కొద్దిగా పిల్లలు వ్యవహారం తగ్గింది, ఇద్దరు లేక ముగ్గురు వరకు వచ్చారు. ప్రస్తుతం ఉన్నటువంటి పనుల్లో, ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో తల్లి తన పాత్రను పోషించలేకపోతుంది అనేదే ఎక్కువగా అనిపిస్తూ ఉంది నాకైతే. ఒక్క ఒక్క పిల్లవాడిని మాత్రమే కంటున్నారు, వాళ్ళని కూడా పెంచడం చేత కావటం లేదు. వాళ్ళకి ఏం వచ్చినా కూడా వాళ్ళకి తల్లికి ఏమాత్రం అవగాహన లేకుండా ఉంటుంది. తొమ్మిది నెలలు వచ్చే వరకు కూడా ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఆ టెన్షన్ పడుతూ ఈ టెన్షన్ పడుతూ లోపల ఉన్న బిడ్డకు కూడా ఈ టెన్షన్ని క్యారీ చేస్తుందే కానీ వాళ్ళు ఆనందపు మాతృత్వపు యొక్క ఆనంద క్షణాలని వాళ్ళు అనుభవించలేకపోతున్నారు. తర్వాత మెటర్నిటీ లీవ్ తీసుకొని నాలుగు నెలల్లో జాయిన్ అవ్వాలా, మూడు నెలల్లో జాయిన్ అవ్వాలా, మూడు నెలల తర్వాత దొరికే సర్వెంట్ మెయిడ్ ఎవరున్నారు, మనకి కేర్ టేకర్ ఎవరున్నారు, ఈ మూడు నెలల్లో నాలుగు నెలల్లో కూడా నేను వెనకబడిపోతున్నానేమో మిగతా వాళ్ళకన్నా కెరీర్ పరంగా అని ఆలోచిస్తూ ఆ టెన్షన్లలో ఉంటున్నారు తప్ప సరి అయిన మాతృత్వాన్ని ఆనందించడం లేదు. అది ఒక బరువుగా భారంగానే మోస్తున్నారు తప్ప దాంట్లో ఉండేటువంటి కమ్మదనాన్ని, తీయదనాన్ని, ఆనందాన్ని అనుభవించలేకపోతున్నారని చెప్పవచ్చు. దీనికి అంతటికీ కారణం ఎక్కడో నగరాల్లో ఉండటం, న్యూక్లియర్ ఫ్యామిలీస్ అవ్వటం.